హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వచ్చేసి చోళకాయ కర్రీ చేస్తున్నానండి. అది చోళకాయ వేపుడు, తాలింపు ఏదైనా నచ్చండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే చోళకాయలు తీసుకున్నానండి. నేను వచ్చేసి హాఫ్ కిలో. మేమైతే మా సైడ్ ఇవి చోళకాయలు, మట్టికాయలు అంటామండి దీనిని. మీ సైడ్ ఏమంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా పిలుస్తారు కదా, మేమైతే చోళకాయలు అంటామండి. ఫస్ట్ అయితే హాఫ్ కిలో తీసుకుని బాగా నీట్గా కడిగి పెట్టుకున్నానండి. కడిగేసి ఇలా అయితే నీట్గా ఒలిచి కట్ చేసేసి పెట్టేసుకున్నానండి. మొత్తము మనకు ఏ సైజు కావాలో ఆ సైజులో కట్ చేసేసి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కుక్కర్ తీసుకొని కుక్కర్లో అయితే వేసేస్తున్నానండి. ఫస్ట్ కట్ చేసి పెట్టుకునేటివన్నీ కుక్కర్లో అయితే కన్నా తొందరగా ఉడుకుతుంది. ప్లస్ అలాగే మనకు విటమిన్స్ అనేది ఎక్కువ బయటకు వెళ్ళిపోవండి. మామూలుగా ఉడకబెడితే కన్నా వాటర్ ఎక్కువ పడుతుంది. అలా కాకుండా ఇలా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసి ఉడికిచ్చామంటే కన్నా చాలా బాగా తొందరగా ఉడుకుతుంది. అలాగే విటమిన్స్ కూడా బాగుంటాయండి. అందులో గ్లాస్ వాటర్ అయితే వేసాను కదా, హాఫ్ గ్లాస్ దాకా వాటర్ వేసాను. వేసిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి, కొంచెం సాల్ట్ అండి అంతే. వేసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ అయితే రానివ్వాలి. ఈలోపు వచ్చేసి వేపుడికి నేను వచ్చేసి మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఒక 3 టేబుల్ స్పూన్ దాకా అయితే శనగకాయ విత్తనాలు వేసానండి. పల్లీలు వేసేసి అవి దోరగా వేగిన తర్వాత ఒక్క స్పూన్ అయితే ధనియాలు వేసానండి. ధనియాలు కూడా కొంచెం వేగాలి, చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి అండి. నేను కారం సరిపడా ఎండుమిర్చి వాడుతున్నాను. ఒక 10 దాకా అయితే ఎండుమిర్చి తీసుకుంటున్నానండి. ఎండుమిర్చి వేసేసి అవి కూడా కొంచెం రోస్ట్ చేసుకోవాలండి. మరీ ఎక్కువైతే కలర్ చేంజ్ అయిపోతుందండి, లేకుండా దోరగా వేయించేసుకోవాలి.
మరీ ఎక్కువైతే కలర్.
ఎండుమిర్చి వేగిన తర్వాత కొంచెం మనం ఎండు కొబ్బరి పొడి ఉండి ఎండు కొబ్బరి వేసేసాను. కట్ చేసి పెట్టిన పీసులు అయితే వేసేసాను. కొంచెం ఎండు కొబ్బరి వేసేసి అవి కూడా కొంచెం రోస్ట్ అవ్వాలండి. ఎండు కొబ్బరి కూడా రోస్ట్ అవ్వాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉంటే కూడా వేసుకోవచ్చండి. నేను వచ్చేసి ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసానండి. వేసి ఇవి బాగా వేగాలండి. జీలకర్ర కూడా చిటపటలాడిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసాను. చూడండి బాగా వేగాయి. ఇది చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి. ఈ లోపు అయితే కడాయి పెట్టేసుకొని మనకు అక్కడ ఆల్రెడీ చోలకాయలు ఉడికాయండి. ఈలోపు కడాయి తీసుకొని కడాయి అయితే హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలండి. తాలింపు దినుసులు వచ్చేసి శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసేసానండి. వేసేసి అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసేసి బాగా ఫ్రై చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ అండి, మీడియం సైజు ఉల్లిపాయ అయితే తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసానండి. పీసెస్గా కట్ చేసేసి వేసేసి అలా కొంచెం పచ్చి కరివేపాకు వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి ఉల్లిపాయలు అనేది. మనకి ఈలోపు ఉల్లిపాయలు వేగేలోపు అక్కడ ప్రెషర్ కూడా వెళ్ళిపోయిందండి మొత్తం చోలకాయలకు అనేసి. చూడండి ఉల్లిపాయలు కూడా బాగా వేగాయి కదా. ఇందులో కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి.
పసుపు యాడ్ చేయడం వల్ల మనకి కలర్ అనేది చాలా బాగా కనిపిస్తుందండి చోలకాయలకి. ప్రెషర్ కూడా వెళ్ళిపోయింది. కుక్కర్ మూత తీసేసి ఇప్పుడు చోలకాయ బాగా 80% అయితే ఉడికిందండి బాగా. నేను వచ్చేసి 3 విజిల్స్ రానిచ్చానండి అంతే. చూడండి బాగా ఉడికింది. వాటర్ కూడా ఎక్కువ వేయలేదు కదండి, మనం లిమిట్లో వేసాం కదా. ఆ వాటర్ కూడా చూపిస్తాను చూడండి, కొంచెమే వాటర్ ఉన్నాయి చూడండి. ఆ వాటర్ని వంపేసుకొని మనం చోలకాయలు అనేది పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపు ఇక్కడ వేగాయండి ఉల్లిపాయలు. వేగిన దాంట్లో చోలకాయలు అయితే వేసేసానండి. వాటర్ తీసేసి ఓన్లీ చోలకాయలు మొత్తం మాత్రమే వేసేసి కలుపుకోవాలండి. మనం ఆయిల్లో బాగా కలపాలండి. ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ బాగుంటాయండి. ఇంకా ఉడికించిన తర్వాత ఇలా ఆయిల్లో ఫ్రై అయినంటే కనుక చాలా బాగుంటాయి. బాగా ఒక్కసారి బాగా కలిపేసుకున్నాను. కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అనేది బాగా మగ్గనివ్వాలండి. ఈలోపు మనం వేయించి పెట్టుకున్నాం కదండి పల్లీలు, అలాగే జీలకర్ర, ఎండుమిర్చి, కొబ్బరి, ధనియాలు వేసేసి గ్రైండ్ చేసేసుకోవాలండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి ఇందులోనే. చూడండి పొడిలాగైతే గ్రైండ్ చేసేసాను. మరీ ఎక్కువ లేకుండా ఇలా బరక బరకగా ఉన్నప్పుడు గ్రైండ్ చేసేసిన తర్వాత కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసేసాను. ఎందుకంటే ఆల్రెడీ చోలకాయలు వేసాను కదా, చూసి వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసానండి. ఒక 10 దాకా అయితే వెల్లుల్లి రెబ్బలు వేసాను. వేసి గ్రైండ్ చేసేసుకోవాలండి. ఈ పొడి వచ్చేసి మరీ మెత్తగా లేకుండా ఇలా బరకగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. మనం అక్కడక్కడ తింటున్నప్పుడు వెల్లుల్లి కానీ ఆ పల్లీలు కానీ తగులుతుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. పొడి అయితే రెడీ అయిపోయింది. ఈలోపు చోలకాయలు కూడా బాగా మగ్గాయండి ఆయిల్లో. చూడండి ఎంత బాగా మగ్గాయో కదా అసలు. ఇప్పుడు ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. కిందిది పైకి, పైకి కిందికి బాగా కలుపుకోవాలి. మనం ఇది వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా మగ్గాయి చూడండి. ఈ టైంలో వచ్చేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి పొడి, అది వేసేసుకోవడమే అండి. ఆ పొడి కూడా తగినంత వేసేసుకోవాలి. నేనైతే అంత వేయలేదు, ఒక 3 టేబుల్ స్పూన్ దాకా అయితే వేసేసానండి. ఎక్కువ అవుతుందనేసి పక్కన పెట్టేసి ఒక 3 టేబుల్ స్పూన్ అండి వేసేసి బాగా కలుపుకోవాలండి. కలిపేసి ఒక్క 2 నిమిషాలు అలాగే పొయ్యి మీద పెట్టామంటే కనుక బాగా ఫ్రై అవుతాయండి. అస్సలు చోలకాయ కర్రీ అయితే సూపర్ టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచి. చోలకాయలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కదండి, మనకి ఒంటికి కూడా చాలా మంచిదండి. తినండి. పొడి వేసేసి కలిపేసాను అంతే. టేస్టీ టేస్టీ చోలకాయ వేపుడైతే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకోవడం అంతేనండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది వచ్చేసి రైస్, రోటీ, అలాగే మనం సాంబార్ అన్నంలోకి నంచుకోవడానికైనా సూపర్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. చపాతీలకైనా సరే, జొన్న రొట్టెకైనా, దేనికైనా అద్దరిపోతుందండి. సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇలా చేసి పెట్టామంటే కనుక అందరికీ చాలా హ్యాపీగా తింటారు, పిల్లలు కూడా బాగా తింటారండి. చాలా బాగుంటుంది టేస్టీగా. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.